Welcome to VSB media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలోని హెడ్లైన్స్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఈనాడు. మీ ఓటును ఓడించాలని భారీగా బోగస్ ఓట్ల చొప్పింపు, మృతులు వలస వెళ్లిన వారి పేర్లు కొనసాగింపు. 25,820 ఓట్లు పరిశీలిస్తే 4.88% అక్రమాలు, అవకతవకలు, లోపాలే. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఈనాడు బృందాల క్షేత్ర పరిశీలన అంటూ కథనం. ఇక శిథిల క్వార్టర్స్లో చిరునామాతో 250 ఓట్లు. 58% రాబడి, అప్పులు 128%. ఆంధ్రప్రదేశ్ 9 నెలల ఆర్థిక ముఖ చిత్రం, గ్యారంటీ అప్పులు ఇంకా ఎన్నో. కాక్కు ఆ గణాంకాలు ఇవ్వని జగన్ సర్కార్, రెవెన్యూ లోటు 224%. 4 స్తంభాలపై మహోజ్వల భారత్. యువత, మహిళలు, రైతులు, పేదలు కీలకం. ఆర్థిక అభివృద్ధికే కాదు, వ్యూహాత్మక బలానికి ప్రాధాన్యం. 140 కోట్ల మంది కలలు నెరవేర్చే దిశగా అడుగులు. 10 ఏళ్లలో మోదీ ప్రభుత్వం ఇదే చేసింది. అయోధ్య రామ మందిరం కల నెరవేరింది. పార్లమెంటు ప్రసంగంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. నేడు కేంద్ర బడ్జెట్, తాత్కాలిక పద్దును ప్రవేశపెట్టనున్న ఆర్థిక శాఖ మంత్రి నిర్మల. ఎన్నికల వేళ డిఎస్సి, వైకాపా సర్కారు హడావుడి. 6,100 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మంత్రిమండలి ఆమోదం. వచ్చే ఏడాది అమలు చేసి ఐబీ సిలబస్కు ఇప్పుడే గ్రీన్ సిగ్నల్. ఈ నెల 16 నుంచి చేయూత పంపిణీ. వర్సిటీలో బోధనేతర సిబ్బంది పదవీ విరమణ వయసు 62 ఏళ్లకు పెంపు. 1500 కోట్ల డిస్కాంల రుణాలకు ప్రభుత్వ గ్యారంటీ ఇస్తూ నిర్ణయాలు. ఇక్కడొద్దు, ఇంటికి రండి. ఇక్కడ ఏం మాట్లాడుకున్నా బయటకు వెళుతోంది. మంత్రిమండలి భేటీలో మంత్రులతో సీఎం జగన్. గంటన్నరలోనే పూర్తయిన కేబినెట్. నిరుద్యోగులకు దిమ్మ తిరిగే షాక్. డిఎస్సి అంటూనే అప్రెంటిస్షిప్ విధానాన్ని తెచ్చిన జగన్ సర్కారు. ఊరించి ఊరించి 6 నెలల పోస్టులకే అనుమతి. వైకాపా జాబితా మళ్లీ రివర్స్. తిరుపతి లోక్సభకు గురుమూర్తే. అరకులో మాధవిని తప్పించి మత్స లింగానికి ఛాన్స్. నెల్లూరు నుంచి నరసరావుపేటకు ఎమ్మెల్యే అనిల్ బదిలీ. మరోసారి కాకినాడ లోక్సభ సమన్వయకర్తగా సునీల్. 7 కొత్త సమన్వయకర్తలతో వైకాపా 5వ జాబితా. సాయిరెడ్డికి గుంటూరు కూడా. అయోధ్య రామిరెడ్డి, మర్రి రాజశేఖర్కు గుంటూరు బాధ్యత తగ్గింపు. ఒంగోలు లోక్సభ పార్టీ ఇన్ఛార్జిగా ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. జ్ఞానవాసి భూగర్భ గృహంలో పూజలు చేసుకోవచ్చు. వారణాసి జిల్లా కోర్టు అనుమతి.
జగన్ బినామీ కంపెనీ ఇండోసోల్కు 10,500 ఎకరాలు భూపందేరం. వైకాపా నాయకుడు సునీల్కు ఎంపీ టికెట్ ఇచ్చిన రోజే మరో నజరానా. ఆయన సోదరుడి కంపెనీ గ్రీన్ కోకు 2,300 ఎకరాలు. తెదేపా అధికార ప్రతినిధి పట్టాభిరామ్ ధ్వజం. మణిపూర్ కంటే వెనుకంజ. ఆ రాష్ట్రానికి 31 పతకాలతో 10వ స్థానం, 27 పతకాలతో 13వ స్థానంలో ఏపీ. ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో చతికిలపడిన రాష్ట్రం. ముద్దనూరులో వైకాపా దౌర్జన్యం. తెదేపాలో చేరికలపై ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి బూతు పురాణం. ముద్దనూరులో రాళ్ల దాడితో రణరంగం. హేమంత్ సోరెన్ అరెస్ట్. అంతకుముందు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా. జార్ఖండ్ కొత్త సీఎంగా చంపాయి సోరెన్. ఈడీ విచారణ నేపథ్యంలో కీలక పరిణామం. హేమంత్ను 7 గంటలకు పైగా ప్రశ్నించిన అధికారులు. ఆ తర్వాత అరెస్టు. రాంచీలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు. కల్పనా సోరెన్ సీఎం కాకుండా అడ్డుకున్న తోటికోడలు. ఇక ఆంధ్రజ్యోతి. ఎన్నికల వేళ స్పెషల్ పర్పస్. ఆదరాబాదరగా భారీ భూ సంతర్పణ. ఇంధన సంస్థలకు ఇష్టారాజ్యంగా భూములు. జేఎస్డబ్ల్యూ న్యూ ఎనర్జీలకు ఏకంగా 21,100 ఎకరాలు. మరికొన్ని సంస్థలకు వేలల్లోనే. ఇండోసోల్కు గతంలో మెగావాట్కు 3 ఎకరాలు, ఇప్పుడు అదనంగా మరో 3 ఎకరాలు. ఈ నెల 16న నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత 6,100 పోస్టులతో డిఎస్సి క్యాబినెట్ నిర్ణయాలు. డోలీలను చూస్తే ఆదిమ సమాజం గుర్తొస్తుంది. గిరిజన ప్రాంతాల్లో వైద్య సౌకర్యాలపై నివేదిక ఇవ్వండి. ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. గిరిజన ప్రాంతాలకు రోడ్లు వేస్తేనే సమస్యకు పరిష్కారం. పీఎంజీఎస్వై నిధులతో రోడ్లు వేయొచ్చుగా. కేంద్ర రాష్ట్రాలకు నోటీసులు. ఇక మెగా లేదు దగానే. ఎన్నికల ముందు జగన్ మెగా డిఎస్సి హామీ. 23,000 పోస్టులున్నాయని ప్రకటన. రాగానే అవన్నీ భర్తీ చేస్తామని ప్రగల్భాలు. అధికారంలోకి వచ్చాక పట్టించుకోని వైనం. ఎన్నికల ముంగిట మళ్లీ డిఎస్సి నాటకం. 5 ఏళ్లు ఆగినా 6,100 పోస్టులకి అనుమతి. 10,000 ఇస్తారని ఆశపడిన నిరుద్యోగులు. ఒకటి భర్తీ చేయకుండానే పోస్టులు మాయం. ఈ ప్రభుత్వంలో పరీక్ష నిర్వహణ కూడా కష్టమే. సరే సరే చర్చ వద్దులే. జెట్ స్పీడ్తో కేబినెట్ అజెండాకు ఆమోదం. కేబినెట్ సమావేశంలో ముభావంగా జగన్. విద్యుత్ వాడకంపై వివరాలు అడిగిన మంత్రి. లెంగ్తీ సబ్జెక్ట్, ఇప్పుడు అది వద్దన్న సీఎం. వైజాగ్ ఇళ్ల స్థలాలపై మంత్రుల ఆరా. అజెండాలో లేదుగా చూద్దామన్న సీఎం. 5వ తేదీ నుంచి 3 రోజులు అసెంబ్లీ.
అభ్యర్థుల కొరతతో అరాకొరగా జాబితా. వైసీపీ ఐదో జాబితాలో నలుగురు ఎంపీ, ముగ్గురు అసెంబ్లీ అభ్యర్థుల పేర్లు. మళ్లీ తిరుపతి లోక్సభకు గురుమూర్తి, నరసరావుపేట నుంచి అనిల్ కుమార్, మచిలీపట్నంలో సింహాద్రి రమేష్, సత్యవేడు అసెంబ్లీకి నూకతోటి రాజేష్, విజయసాయికి అదనంగా గుంటూరు లోక్సభ బాధ్యతలు. ఒంగోలు పార్లమెంటరీ సమన్వయకర్తగా చెవిరెడ్డి, సంతనూతలపాడు, కందుకూరి, కావలికి ఆయనే. 13 ఎంపీ సీట్లు ఖరారు. అభ్యర్థులను నిర్ణయించిన టీడీపీ సేన. 11 చోట్ల తెలుగుదేశం పోటీ. శ్రీకాకుళంలో రామ్మోహన్, విశాఖలో భరత్, నరసాపురంలో రఘురామ, తిరుపతి నిహారిక, బెజవాడ కేశినేని చిన్ని. జనసేన ఖాతాలో కాకినాడ, బందరు. ముగ్గురు వైసీపీ సిట్టింగులకు అవకాశం. మిగిలిన సీట్లపై కొనసాగుతున్న కసరత్తు. మారుతున్న సమీకరణలతో నెల్లూరు, ఒంగోలు పెండింగ్, కడపపైన తర్వాత నిర్ణయం. బాధితులపై ఎదురు కేసులు. ప్రశ్నించినందుకు ఎమ్మెల్యేపైన కేసు. నిబంధనలకు భిన్నంగా ప్రైవేటు సైన్యంతో తనిఖీలకు వచ్చిన అధికారులపై చర్యలేవి? యజమానులు ఫిర్యాదు బుట్టదాఖలు. ఫిర్యాదు చేసేందుకు వెళ్తే అదుపులోకి. మంగళవారం రాత్రంతా స్టేషన్లోనే. బుధవారం ఉదయం కోర్టుకు తరలింపు. మార్టూరు సెంటర్లో భారీగా బలగాలు. మార్టూరులో హైడ్రామా. అర్ధరాత్రి గ్రానైట్ యజమానుల అరెస్ట్. అవినీతి బాణుడు. కృష్ణాలో రేషన్ బియ్యం రీసైక్లింగ్తో కోట్లకు పడగలు. పేకాట శిబిరాలతో రెండు చేతుల ఆదాయం. బెల్ట్ షాపులు నడుపుతున్న అనుచరులు. జోరుగా గంజాయి అమ్మకాలు. భారీగా క్రిమినల్ కేసులున్న టీటీడీ పదవి. మితిమీరిన కుటుంబ సభ్యుల పెత్తనం. హత్యల దాకా వెళ్లిన మట్టి అక్రమ రవాణా. ఈ కేసులో ఎమ్మెల్యే వియంగడపై ఆరోపణలు. రైతు బజార్ నుంచి దండుకుంటున్న సతీమణి. శతాబ్దాల కల సాకారం. అయోధ్యలో రామమందిరం నిర్మించాం. దేశాన్ని 5 బలమైన ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా నిలిపాం. 5 ఏళ్లలో ఎన్నో విజయాలు సాధించాం. ఉగ్రవాదం విస్తరణ వాదానికి ధీటుగా బదులిచ్చాం. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ నినాదంతో ముందుకు. తెలంగాణలో సమ్మక్క సారక్క గిరిజన వర్సిటీ. పార్లమెంటులో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెల్లడి. ఇక గెలిచాక పూర్తిస్థాయి బడ్జెట్. ఆ ఎంపీలు ఆత్మపరిశీలన చేసుకోవాలి. పార్లమెంటులో గొడవ చేసే వారిని ఎవరూ గుర్తుపెట్టుకోరు అన్న మోదీ. జస్టిస్ మహేశ్వరి కుమార్తె పెళ్లి. ధర్మారెడ్డి, వేమిరెడ్డి హాజరు. వధువరులను టీటీడీ పండితుల ఆశీర్వాదం. శివయ్య సన్నిధిలో సిద్ధమా. శ్రీశైలాన్ని తాకిన జగన్ ప్రచార పిచ్చి. నిబంధనలకు విరుద్ధంగా ఫ్లెక్సీలు.
ఆ ఎమ్మెల్యే గాయబ్. నెలన్నరగా కనిపించని ఆచూకీ, సొంత నియోజకవర్గానికి దూరం. డబ్బుల్లేవు, పోటీ చేయను అని వైసీపీ పెద్దలకు వర్తమానం. గతంలో టీడీపీలోనూ ఇదే వ్యూహం. ఆర్థిక సమస్యల, ఓటమి భయమా? జ్ఞానవాసిలో పూజలు చేసుకోవచ్చు, హిందువులకు వారణాసి కోర్టు అనుమతి. మమ్మల్ని ముంచేస్తారా? ఎన్నికల ముందు ఎందుకీ టెండర్? మైనింగ్ అధికారులను నిలదీసిన కంపెనీలు. బెరైటీస్ టెండర్లో పాల్గొనలేమని స్పష్టీకరణ. కొత్త సర్కారు టెండర్లు రద్దు చేస్తే పరిస్థితి ఏంటి? 90 కోట్ల డిపాజిట్ ఫ్రీజ్ చేస్తే మాకు తంటాలే. బీడ్ల దాఖలుకు కాంట్రాక్టర్లు ససేమిరా. మళ్లీ మన ప్రభుత్వమే భరోసా ఇచ్చేందుకు గనుల శాఖ ఉన్నతాధికారి యత్నం. అయితే వచ్చాక టెండర్లు పిలవండన్న కంపెనీలు. ఇక సాక్షి, 6100 పోస్టులతో డిఎస్సి, సీఎం జగన్ నేతృత్వంలో కీలక నిర్ణయాలకు మంత్రి మండలి ఆమోదం. టీచర్ అభ్యర్థులకు ప్రభుత్వం తీపి కబురు, 1-2 రోజుల్లో నోటిఫికేషన్ విడుదల. 185 కేంద్రాల్లో 15 రోజుల పాటు డిఎస్సి పరీక్షలు. వయో పరిమితి 42 ఏళ్లు. రిజర్వ్డ్ వర్గాలకు 5 ఏళ్లు సడలింపు. అంతకంటే ముందు 8 రోజుల పాటు టెట్ నిర్వహణ. అటవీ శాఖలో ఫారెస్ట్ రేంజర్లు సహా 689 పోస్టుల భర్తీ. 2025-26లో 1వ తరగతి నుంచి ఐజీ సిలబస్ అమలుకు చర్యలు. 2035 నాటికి 10th, 2037 నాటికి +2 విద్యార్థులకు ఐబీ బోర్డు సర్టిఫికేషన్తో పరీక్షలు. 16 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తుది విడత వైఎస్ఆర్ చేయూత పంపిణీ. 26.98 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అక్క చెల్లెమ్మలకు 5,060 కోట్ల సాయం. వర్సిటీలో బోధనేతర సిబ్బంది పదవి విరమణ వయసు 60 నుంచి 62 ఏళ్ల పెంపు. సోలార్, విండ్, గ్రీన్ ఎనర్జీ రంగంలో 22,302 కోట్ల పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్. రాష్ట్రానికి జేఎస్డబ్ల్యూ ఆక్వా గ్రీన్, ఎకోరెన్ ఎనర్జీ, రెన్యూ విక్రమ్ శక్తి లాంటి సంస్థల రాక. 12,264.36 కోట్లతో Upper Sileru pumped storage hydro electric ప్రాజెక్టుకు పచ్చజెండా. ఐబీ అందరికీ, సీఎం జగన్ సమక్షంలో ఐబీ ఒప్పంద పత్రాలపై సంతకాలు. ప్రభుత్వ విద్యా వ్యవస్థలో చారిత్రక ఘట్టం. బీజేపీ ఒంటరి పోరు. నేడు రాష్ట్రంలోని లోక్సభ నియోజకవర్గాల్లో ఎన్నికల కార్యాలయాల ప్రారంభం. లోక్సభ నియోజకవర్గాల వారీగా ప్రతిపాదిత అభ్యర్థుల జాబితా సిద్ధం. ప్రతి నియోజకవర్గంలో 37 మందితో ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీల ఏర్పాటు. ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలంటూ పోస్టర్లు. ఫిబ్రవరి 4 తర్వాత అమిత్ షా, రాజ్నాథ్, నడ్డా పర్యటనలు. ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీలతో బీజేపీ అగ్రనేతల సమావేశాలు.
పేదల ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్లు ప్రారంభం. అన్ని జిల్లాల్లో సచివాలయాల్లో మొదలైన కార్యక్రమం. తొలి రోజే 10,000 డాక్యుమెంట్ల జారీ. నేటి నుంచి మరింత వేగం పుంజుకోనున్న రిజిస్ట్రేషన్లు. 15 రోజుల్లో 30.61 లక్షల రిజిస్ట్రేషన్లు పూర్తికి చర్యలు. సంపూర్ణ శాశ్వత హక్కులపై దస్తావేజుల స్పష్టీకరణ. స్టాంప్ డ్యూటీ, రిజర్వేషన్, యూజర్ ఛార్జీలకు భరిస్తున్న ప్రభుత్వం. రిజిస్ట్రేషన్ తర్వాత కన్వేయన్స్ డీడ్స్ ఇవ్వడానికి సన్నాహాలు. Jharkhand CM Hemant Soren arrest. Money laundering కేసులో అదుపులోకి తీసుకున్న ఈడీ. నేడు కోర్టులో ప్రవేశపెట్టనున్న అధికారులు. అరెస్టు కంటే ముందు సీఎం పదవికి హేమంత్ రాజీనామా. కొత్త సీఎంగా జేఎంఎం సీనియర్ నేత చంపాయి సోరెన్ ప్రతిపాదించిన జేఎంఎం కూటమి నేతలు. ఇవి ఈరోజు పత్రికలోని ప్రధాన వార్తలు.